హాయ్ అండి, welcome to Bobbili Anitha's Terrace Garden. నేను అనిత. ఈరోజు మన మిద్దె తోటలో మళ్ళీ హార్వెస్ట్ వచ్చిందండి, తెంపేసుకుందాం పదండి. ఇక్కడ చింత చిగురు చూడండి ఎంత మంచిగా అయిందో. చింత చెట్టుకు ఈ ఆకులన్నీ మొత్తం రాలిపోయినాయండి. రాలిపోయి ఈ చెట్టు నేను ఎండిపోతుందేమో అనుకున్నా, కానీ మళ్ళీ వాటర్ పోసి చూద్దాం, మళ్ళీ చిగురులు వస్తాయేమని చెప్పి నేను వాటర్ పోసినానండి. చూడండి ఎంత మంచిగా చింత చిగురు వచ్చిందో. ఇది మొత్తం మనం తెంపేసుకుందామండి. ఇది మనం పప్పులో వేసుకోవచ్చు, చట్నీ వేసుకోవచ్చు, చాలా మంచిదన్నమాట. ఈ చింత చిగురు మొత్తం తెంపేసుకుందామండి. ఎంత లేతగా ఎంత బాగా వచ్చిందో చూడండి. మన గార్డెన్లో మొత్తం మనం తెంపేసుకుందాం. చూడండి ఎంత లేతగా ఉందో. ఇది మొత్తం లేతగా ఉంది చూడండి. ఇది మొత్తం కట్ చేసుకుందాం. చింత చిగురు వేసుకొని పప్పు చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం చింతపండు వేయకున్నా టమాటా వేయకున్నా కూడా మంచిగా ఉంటుంది అనమాట. హెల్త్కి కూడా చాలా మంచిది. లేత లేతది కట్ చేసుకుందాము. చూడండి ఎంత లేతగా ఉందో ఇక్కడ. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది ఇది. ఇది మొత్తం కట్ చేసుకుందాం. అసలైన చింత చిగురు అంటే ఇట్లా లేతగా ఉంటుంది చూడండి. ముదిరిపోయింది అయితే మనము చట్నీ చేసుకోవచ్చు, లేతదైతే మనం పప్పులో చేసుకోవచ్చు. రెండు చెట్లు ఉండేనండి. ఒక చెట్టు అయితే నేను తీసేసిన, ఇప్పుడు అనిపిస్తుంది అనవసరంగా తీసేసానేమో అనిపిస్తుంది ఈ చెట్టు. ఎందుకంటే ఊకనే ఆకులు రాలిపోతున్నాయి, మళ్ళీ వచ్చిన ఆకులు ఎంబడే ఇట్లా ముదిరిపోయినట్టు అయ్యి హార్వెస్ట్ చేసుకుని రాలేదు ఇన్ని రోజులు. ఎందుకులే ఈ చెట్లు అని చెప్పేసి ఒకటైతే తీసేసిన. కానీ ఇది మళ్ళీ ఎంత మంచిగా యూజ్ అవుతుందో చూడండి. చాలు ఒకటున్నా మనకు ఇంటి పూర్తికైతే సరిపోతుంది. చూస్తారు కదా ఎంత బాగుందో. మన గార్డెన్లో అయితే ఏదో ఒక కూరగాయలు అయితే మంచిగా వస్తున్నాయండి. ఇట్లనే కట్ చేసుకొని పోయి మనము కర్రీ చేసుకొని తింటే టేస్ట్ టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం.
మేమైతే ఇంచుమించు 3 ఇయర్స్ అవుతుందండి కూరగాయలు అయితే బయట కొనుక్కోక. ఇవే ఎక్కువైపోతున్నాయి మాకు, ఇంకా బయట కొనడానికి చాయిసే లేదు. కాకపోతే పచ్చిమిరపకాయలు ఇప్పుడు మన గార్డెన్లో లేవు కాబట్టి ఖాళీ పచ్చిమిర్చి మాత్రం తెచ్చుకుంటున్నాము. ఇప్పుడు నేను పచ్చిమిర్చి చెట్లు కూడా వేసుకున్నా, మంచిగా అవుతున్నాయండి. అవి కూడా ఒక 15 డేస్ అయితే పచ్చిమిర్చి కూడా వస్తుంది మన గార్డెన్లో. ఈ చెట్టు అయితే నేను ఇట్లా చింత చిగురు కోసమే నాటుకున్నా, గింజలు పెట్టి నాటుకున్నా చూడండి. నేనైతే నర్సరీ నుంచి తెచ్చిన చెట్టు కాదు ఇది. చింతగింజలు ఉంటాయి కదా, చింతగింజలు ఒక వారం రోజులు నానబెట్టానండి. వాటర్లో నానబెట్టి ఈ కుండీలో నాటుకున్నాక చాలా రోజులకు 15 డేస్కి అట్లా మొలకలు వచ్చినాయి. ఇది నేను నాటుకున్న చెట్టే చూడండి గింజలతోటి. చూడండి చింత చిగురు ఎంత మంచిగా వచ్చిందో, ఎంత లేతగా ఉందో చూడండి, చాలా బాగుంది. ఇప్పుడు మనము ఇక్కడ తోటకూర ఉందండి, తోటకూర తెంపేసుకుందాం. నేను సీడ్స్ నాటుకున్నాను కదా, ఎంత మంచిగా వచ్చిందో చూడండి. ఇప్పుడు ఈ తోటకూర మనము తెంపేసుకుందాం. చూస్తారు కదండి ఎంత బాగా వచ్చిందో తోటకూర. ఇది నేను కట్ చేసి చూస్తానండి, మళ్ళీ చిగుర్లు వస్తాయేమో చూద్దాం. మన గింజలు వేసుకుంటే ఇట్లా బుష్గా వస్తుంది, అదంతలా అది మొలిస్తే మాత్రం కాడ లావుగా వచ్చి చాలా రోజుల వరకు వస్తుంది. లేత నుంచి ముదిరిపోయింది తెంపేసుకుంటున్నా కాడలు. ఇంకా చిన్న చిన్న ముక్కలు కిందికి చాలా ఉన్నాయండి, ఇవి కట్ చేసుకుంటే అవి వస్తాయేమో చూద్దాం. మళ్ళీ చిగుర్లు వస్తాయా రావా చూద్దాం. చూడండి ఎంత లేతగా ఉందో. ఇంకా చిన్న చిన్న ఉన్నాయి లోపల, ఇవి కట్ చేసుకుంటే అవి పైకి వచ్చేస్తాయి.
లేత ఉందండి కూర అయితే, చాలా బాగుంది. టేస్ట్ మంచిగా అవుతుంది, ఊకనే ఉడుకుతుంది కూడా మనం కర్రీ చేస్తే. ఇది పెరుగు తోటకూరనండి. పెరుగు తోటకూర సీడ్స్ నేను ఇక్కడ మొత్తం చల్లుకుంటే ఇట్లా వచ్చింది చూడండి. ఈ సీడ్స్ మా గార్డెన్లో వచ్చిన సీడ్సే అన్నమాట. చూస్తారు కదా ఎంత మంచిగా వస్తుందో తోటకూర. ఇవి తొందరగా కట్ చేసుకుని వస్తలేదు, కింద చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి కదండి, మొక్కలకు డ్యామేజ్ కాకుండా చూసి కట్ చేసుకుంటున్నా నిదానంగా, లేకపోతే టక్క టక్క కట్ చేసుకుంటే అయిపోతుండే. ఇక్కడ కింద చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, మళ్ళీ అవి ఆకులకు ప్రాబ్లం అవుతుంది కదా, అవి డ్యామేజ్ కాకుండా నిదానంగా కట్ చేసుకుంటున్నా. ఇది అట్లనే వదిలిపెట్టినాం అనుకోండి పూత వస్తుంది, అందుకే కట్ చేస్తున్నా. చూడండి ఇంత తోటకూర అయితే వచ్చింది, లేతగా చాలా హెల్తీగా ఉందండి తోటకూర. మళ్ళీ ఇక్కడ చూడండి చిన్న చిన్నగా ఉన్నాయి కదా ఇవన్నీ, ఇగో ఇప్పుడు చిన్న చిన్నగా ఇంకా కొన్ని మొలుస్తున్నాయి. ఇగో చిన్నగా ఉన్నాయి కదా, ఇప్పుడు ఇవన్నీ పెద్దగా వచ్చేస్తాయి అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్ కల్లా మళ్ళీ ఇంతకంటే డబల్ వస్తుంది కూర. ఇక్కడ తోటకూర చూడండి, ఇది కూడా ఎర్ర తోటకూర. సీడ్స్ మన గార్డెన్లో వచ్చిన సీడ్సే, ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. ఒక చెట్టుకు విత్తనాలు అయితే అదే తీసి మళ్ళీ ఈ కుండీలో చల్లుకున్నాను, మంచిగా వచ్చింది చూడండి. ఇది కూడా సేమ్ కిందికి వెళ్ళేమో చిన్న చిన్న మొక్కలు వస్తున్నాయి చూడండి, చిన్న చిన్న మొక్కలు వస్తున్నాయి. ఈ పెద్దగైన మొక్కల్ని కట్ చేసుకుందాం. మీకు చూడండి చిన్న చిన్నగా కొన్ని మొలుస్తున్నాయి, వీటికి డ్యామేజ్ కాకుండా మనము ఈ పెద్ద పెద్దగా అయినవి మొత్తం హార్వెస్ట్ చేసుకుందాం. ఎంత బాగున్నదో కలర్ఫుల్గా రెడ్ తోటకూర కూడా.
ఎంత లేలేతగా ఎంత అందంగా ఉందో చూడండి. ఆకుకూర సూపర్ ఉందండి, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. పెస్ట్ లేకుండా నీట్గా వచ్చింది చూడండి. మనం ఒక్కసారి పశువుల ఎరువు మట్టి కలుపుకొని మనం ఇట్లా ఫిలప్ చేసుకొని ఇట్లా విత్తనాలు వేసుకుంటే 6 నెలల వరకు అయితే మంచి పోషకాలు అందుతాయి మొక్కలకి. మధ్య మధ్యలో ఎప్పుడన్నా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తుండాలి ఎండాకాలంలో. Fruit fermented juice, egg oil, బియ్యం కడిగిన నీళ్ళు, మజ్జిగ ద్రావణాలు ఏవో ఒకటి మన ఇంట్లో అందుబాటులో ఉంటాయి కదండి. అవి మాత్రం మొక్కలకు ఎండాకాలం లిక్విడ్ ఫర్టిలైజర్ లెక్క ఇవ్వాలి. పశువుల ఎరువు కూడా ఉంటుంది కదండి. పశువుల ఎరువును వాటర్లో 2-3 రోజులు నానబెట్టి వాటర్లో డైల్యూట్ చేసి కూడా ఈ మొక్కలకు పోసుకుంటే మంచి పోషకాలు అందుతాయండి. చూసారు కదా, ఇవన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి మొక్కలు. ఇవి మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్ కల్లా పెద్దగా అయిపోతాయి. చూడండి, ఈ కుండీలు అయితే ఇంత వచ్చింది. ఇంకా 2 కుండీలు ఉందండి, అది కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూస్తారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకో కుండీలు నేను తెంపుకుందాం రండి. ఇక చూడండి, ఈ కుండీలో కూడా మంచిగా రెడీ అయింది. ఇది కూడా సేమ్ అట్లాగే కట్ చేసుకుందాం. ఈజీగా వచ్చే పంటనండి ఈ ఆకుకూరలు అయితే ఈజీగా వస్తాయి. మనం కష్టపడాల్సిన అవసరమే ఉండదు, పోషకాలు ఎక్కువ ఇవ్వాల్సిన అవసరమే ఉండదు, ఈజీగా వచ్చేస్తుందండి. మనం కొన్ని వాటర్ పోస్తే అయిపోయాయి, అవ్వంతలవే ఈజీగా వచ్చేస్తాయి. అంటే ఆకుకూరలు అనమాట. కూరగాయలకైతే మనం కొంచెం కష్టపడాలి, కానీ ఆకుకూరలు అయితే ఈజీగా వస్తాయి. ఇప్పుడు కట్ చేసుకున్నది ఇంత వచ్చింది కదా ఒక కుండీలా. మనం ముందు కట్ చేసుకున్నది ఒక కుండీలా, ఇప్పుడు ఒక కుండీలా, ఇగో ఇప్పుడు ఇంకో కుండీలు ఉందండి, ఇది కూడా కట్ చేసుకుందాం. చూస్తారు కదా ఎంత హెల్దీ ఆకుకూరలు వస్తున్నాయో మన గార్డెన్లో. ఇది కూడా కట్ చేద్దాం. చూడండి ఎంత బాగా వచ్చిందో.
చూడండి ఎంత బాగా వచ్చిందో. 3 కుండీల ఇంత అయితే వచ్చింది. చూడండి ఆకుకూరలు ఎంత కలర్ఫుల్గా వచ్చినాయో మన గార్డెన్లో, లేతగా ఎంత హెల్తీగా ఉందో చూడండి. సూపర్ వస్తుంది ఆకుకూరలు అయితే మన గార్డెన్లో అయితే సూపర్ వస్తున్నాయి. ఇక్కడ ఎల్లో కలర్ గులాబీలు మరియు ఆరెంజ్ కలర్ గులాబీలు చూడండి ఎంత అందంగా పూసినాయో మన గార్డెన్లో. చెట్టు అయితే చాలా హెల్తీగా వస్తుందండి, సూపర్ వస్తుంది. ఇక్కడ చామంతి పువ్వులు కూడా అలాగే వచ్చినాయి చూడండి. ఇక్కడైతే క్యారెట్ కూడా సూపర్ వస్తుంది. ఇక్కడ రాడిష్, అన్ని మొక్కలు మంచిగా వస్తున్నాయి మన గార్డెన్లో. ఇక్కడ పాయలకూర ఉందండి, కట్ చేసుకుందాం. పాయలకూర మనము విత్తనాలు వేసుకుంటే ఇంత హెల్తీగా రాదు, అదంతా అది మొలిస్తే ఎంత హెల్తీగా వస్తుందో చూడండి. ఇక్కడ కొంచెం చిక్కుడుకాయ ఉందండి, కట్ చేసుకుందాం. చిక్కుడు చెట్లు చూడండి ఎంత గ్రీన్గా ఎంత అందంగా వస్తున్నాయో మన గార్డెన్లో, సూపర్ వస్తున్నాయి. కాయ కూడా హార్వెస్ట్ చేసుకున్నప్పుడల్లా చిక్కుడుకాయ అయితే కంపల్సరీ వస్తుంది మన గార్డెన్లో. ఇది కట్ చేద్దాం. ఇక్కడ ఒకటే ఫ్లవర్ ఉంది కదా, అందు గురించి కట్ చేసిన. ఎక్కువ ఉంటే మనం ముట్టి కాయనే కట్ చేసుకోవచ్చు. ఇంకో చెట్టు కట్ చేసుకుందామండి. ఇక్కడ కూడా ఉందండి, కట్ చేద్దాం.
ఇదంతా లేత ఉంది. ఇంకో చెట్టుకు తెంపుకుందామండి. ఈడ కూడా ఒకటి రెండు ఉన్నాయి, తెంపుకుందాం. ఇంకొక చెట్టుకు చాలా ఉందండి, ఆ చెట్టు కూడా తెంపుకుందాం పదండి. ఇక్కడ ఆడాడు ఉంది, ఈ చెట్టుకు తెంపుకొని ఆ చెట్టుకు తెంపుకుందాం. చూడండి ఈ చెట్టు కూడా బాగుంది. ఇక్కడ కొత్త మొక్కనండి, కొంచెము పూత రాలిపోయినట్టుంది. వచ్చిన కాడికైతే కాయ వచ్చింది స్టార్టింగ్లో. ఇక్కడ పైకి కొంచెం పూత అయితే రాలిపోయిందండి ఎండలకు. ఉన్న కాడికైతే కట్ చేసుకుందాం. చెట్టు అయితే మస్తు గ్రీన్గా వస్తుందండి, సూపర్ వస్తుంది. ఈసారి అయితే ఎండలు అయితే చాలా కొడుతున్నాయండి. ఎండలు విపరీతమైన ఎండలు ఇప్పుడే, ఇంకా మే వరకు అయితే ఇంకెంత ఎండలు కొడతాయో. చూడండి ఎంత బాగా వచ్చిందో ఈ చెట్టుకైతే కాయ, చిక్కుడుకాయ సూపర్ వచ్చింది. చూస్తారు కదండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఉంది.
చూడండి బుట్టి నిండిపోయింది. ఇంకా కొంచెం వేరే చెట్టుకుందండి, తెంపుకుందాం. ఇక్కడ ఫ్లవర్స్ చూడండి, ఇక్కడ మల్లెపూలు చూడండి ఎంత బాగున్నాయి. ఇట్లా చిక్కుడుగాయ తెంపుతుంటే మంచి స్మెల్ వస్తుంది, సూపర్ వస్తున్నాయి మల్లెపూలు అయితే చిన్న చెట్టుకి. ఇక్కడ పాత మొక్క ఉందండి, దీన్ని కూడా కొన్ని ఉన్నాయి, తెంపేసుకుందాం. ఇక్కడ మొత్తము ఎండిపోయినాయి మొక్కలు చూడండి, సీడ్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పటివరకు అయితే ఇంత హార్వెస్ట్ చేసుకున్నాను కదండి. మిగతా హార్వెస్ట్ పార్ట్ 2లో చూపిస్తాను. వీడియో లెంత్ అవుతుందనే ఉద్దేశంతో నేను సెకండ్ వీడియోలో మొత్తం హార్వెస్ట్ ఇంకా చాలా ఉంది, అది మొత్తం హార్వెస్ట్ చేసుకొని పార్ట్ 2లో చూపిస్తానండి. ఓకేనండి, బాయ్ అండి.